Baby baby baby, I love you baby, I love you.
సరే వదిలే.
నువ్విప్పుడు మాట్లాడకపోతే గిల్లేస్తాను చెప్తున్నా. నేను నిజంగానే గిల్లేస్తాను.
ఆ నొప్పొస్తుంది వదులు. అబ్బా,
అయితే నాకు I love you చెప్పొచ్చు కదా.
I hate you.
నేను ఇప్పుడు కరిచేస్తానుండు.
ఏ డాగు డాగు, సరే వదిలే, I love you.
నేనేమైనా డాగ్నా?
ఇలా కరిస్తే ఇంకేంటంటారు?
నేను డాగ్నైతే మరి నా కాబోయే హస్బెండ్ ఎవరు?
ఈ రోజు I love you అంటూ చంపుతున్నావు కదా, మరి ఆ రోజు ఏమైంది? మొహం తిప్పుకుని వెళ్ళిపోయావు.
మరి నన్నేం చేయమంటావు? నువ్వు ఆ రోజు ఎన్ని గంటలకు వస్తానని చెప్పి ఎన్ని గంటలకు వచ్చావు?
ఇలా చూడు, ఆ రోజు నేను రావడం పది నిమిషాలు లేట్ అయిందంతే. ఆ మాత్రానికి ఊరంతా రభస చేస్తావా?
అప్పుడు రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ మన వైపే చూస్తున్నారు. ఎవరైనా చూసి మా నాన్నగారితో చెప్తే అప్పుడు మన పనంతే.
సరే అలాగేలే. బేబీ, మనం పెళ్లి చేసుకుందామా ప్లీజ్?
నువ్వు అంటే మనం ఇవాళే పెళ్లి చేసుకుందాం.
బేబీ, నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను. మా ఇంట్లో మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, పెళ్లి చేసుకోమని నన్ను ఫోర్స్ చేస్తున్నారు. ప్లీజ్.
సరే, నా కాలేజ్ స్టడీస్ అయిపోతే అప్పుడు నువ్వే వచ్చి మా నాన్నగారితో మాట్లాడుదువు గాని, సరేనా? సరేనా?
సరే, ఓకే.
So sweet.
దీనికేం తక్కువ లేదు.
ఇంకా ఎంతసేపు?
ఇదిగో వచ్చేస్తున్నారు.
త్వరగా రమ్మని చెప్పండి.
ఇదిగో
టైంకి రావాలని నిన్నే చెప్పానుగా మీకు.
ఒరే శంకరం, సూర్య ఎక్కడ?
టైం అవుతుంది.
వాడేనా?
టైం అవుతుంది,
రాలేదు, వస్తాడులే. కానీ చెప్పిన పని ఎప్పుడు సరైన టైంకి చేయడు.
అవును, డ్రెస్
నాకు చెప్పుంటే నేనే తెచ్చేవాడిని కదా నాన్న.
నీకు చెప్పుంటే దాని శ్రీమంతానికి తెచ్చుండేవాడు. వచ్చేస్తాడులే, టెన్షన్ పడకు.
త్వరగా రా, ఇప్పటికే లేట్ అవుతోంది. దండలు తీసుకురావడానికి ఇంత టైం పడుతుందా ఏంటి?
ఇదిగో
నాన్న.
అమ్మయ్య, తీసుకొచ్చేసాడు.
తీసుకో బాబు, నువ్వు కూడా తీసుకోమా. ముందుకెళ్ళండి.
అబ్బాయి అమ్మాయి దండలు మార్చుకోండి.
వేరా
ఇప్పుడు సంతోషమేనా?
ఇక్కడ మీరిద్దరు సంతకాలు పెట్టండి.
రే సూర్య, చూసావేంట్రా, ఎప్పుడు చూసినా వేరే వాళ్ళ పెళ్లిళ్ళే చేయిస్తున్నారు మీరిద్దరు కలిసి. మరి నువ్వెప్పుడు చేసుకుంటావురా?
ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారుగా, వాళ్ళ పెళ్ళిళ్ళు అవడం.
నువ్వేమైనా చెప్పరా, కానీ మీ నాన్నది గొప్ప మనసు. తన ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ముగ్గురు ఆడపిల్లలు పెట్టుకుని వేరే పిల్లల పెళ్లిల్ని పరిగెట్టుకుంటూ వచ్చి చేస్తాడు చూడు. చాలా గొప్ప వ్యక్తిరా మీ నాన్న. నాకేమనిపిస్తుందంటే ఈ జన్మకి మీ పెళ్లిళ్ళు చేయడమేమో అనిపిస్తోంది. ఉండు, గిఫ్ట్ ఇచ్చి వచ్చేస్తాను. హే హే,
లేటుగా వచ్చావేంటి? మొత్తానికి వచ్చే సంతోషం.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
నానా, సెమిస్టర్ రిజల్ట్స్ వచ్చేసాయి. ఇకపై నేనేం చేయాలి చెప్పండి?
ఏం చేయాలనుకుంటున్నావమ్మా?
మీరే చెప్పండి నాన్న. ఆపై చదువుకోమంటే చదువుకుంటాను, లేదా ఉద్యోగం చేయమన్నా హ్యాపీగా చేస్తాను.
ఉద్యోగం చేసే ఆశలేం పెట్టుకోవద్దు. ఈ నాలుగు గోడల మధ్య నీ జీవితం ముగిసిపోతుంది. కలలు కనే అవకాశం శంకర్ గారు మీకెవ్వరు.
సూర్య, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? నాన్న అనే గౌరవం కూడా లేదా నీకు?
అయ్యయ్యో, గౌరవం ఇవ్వడానికి మీ ముగ్గురు ఉన్నారు కదా, ముచ్చటగా ముగ్గురు అమ్మాయిలు. మీరుంటే చాలు, మన శంకర్ గారికి గౌరవ మర్యాదలేం అవసరం లేదు.
అన్నయ్య, కొడుకువైన నువ్వే మర్యాద ఇవ్వకపోతే ఇక బయట వాళ్ళు ఎలా ఇస్తారు చెప్పు?
అలాగా, ఇప్పుడు నువ్వు నాకు బుద్ధి చెప్తున్నావా? మన తండ్రి అనిపించుకునే మహానుభావుడు గురించి బయట జనం ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా?
ఏం మాట్లాడుకుంటున్నారా?
వయసుకొచ్చిన ముగ్గురు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని కూర్చొని వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి అత్తారింటికి పంపించే ప్రయత్నం కూడా చేయడం లేదని.
మనింటి ఆడపిల్లల గురించి మనం ఆలోచించాలి, బయట వాళ్ళకి మనింటి సంగతులు ఎందుకురా?
మాకెప్పుడు నాన్నను వదిలి వెళ్ళాలనిపించలేదు. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నాన్నకిలాగే తోడుగా ఉంటాం.
మీ గొంతులో ప్రాణం ఉండే వరకు ఈయన ప్రాణం ఉండాలి కదా. కాలేజ్ అయిపోగానే ఉద్యోగానికి వెళ్లకుండా నాలుగు గోడల మధ్య నైట్ వేసుకుని కూర్చోమని చెప్తున్నారు కదా, కూర్చోండి. ఈ రోజు మీకు తెలీదు, ఈయన పోయాక మీకు తెలుస్తుంది.
సూర్య, నువ్వు హద్దులు మీరి మాట్లాడుతున్నావు తెలుసా?
మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. చూడు నాన్న, బయట జనాలు మన కుటుంబం గురించి మాట్లాడుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని త్వరగా వీళ్ళకి పెళ్లి చేయడం గురించి ఆలోచించండి.
నా పిల్లలెవరూ నా దగ్గరకొచ్చి పెళ్లి చేయమని నన్ను అడగలేదు. ఎవరో మెచ్చుకోవాలని నేను నా పిల్లలకు పెళ్లిళ్ళు చేయను. కాలం కలిసొస్తే తప్పకుండా అవుతుంది.
కానీ నేను మీలాగా మన కుటుంబం గురించి జనమంతా మాట్లాడుకుంటుంటే చూస్తూ ఊరుకోలేను. ఈ సమాజంలో బతుకుతున్న వాడిని నేను. వాళ్ళందరూ గుచ్చుగుచ్చు అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను. ఏం చెప్పమంటారు?
నీతోనే కదరా వాళ్ళు గుచ్చుగుచ్చు మాట్లాడుతోంది. నీకు బాధ్యత ఉంది కదా. మూతి మీద మీసాలు మొల్చాయి కదా అని నన్ను ఎదిరించి మాట్లాడటం కాదు. నువ్వే బాధ్యత తీసుకుని వాళ్ళకి తగిన సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించు. తండ్రిగా నేనేం సహాయం చేయాలో అది చేస్తాను.
ఓ, నాకే ఛాలెంజా? చూస్తూ ఉండండి, ఈ ఊరంతా మెచ్చుకునేలాగా వీళ్ళ ముగ్గురికి మంచి మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేసి పంపిస్తాను.
చీరలో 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 చీరలో, కాంచీపురం పట్టు చీరలు, ఉప్పాడ పట్టు చీరలు, నైటీలు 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 నైటీలు.
ఇదిగో బసవయ్య, నా రెండో కూతురికి రెండు నైటీలు.
ఆనా అలాగానా?
గీత, ఇదిగో ఇవి తీసుకో, వెళ్ళి తొందరగా రెడీ అయ్యిరా. నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
నానే రమ్మని చెప్పారా?
నీ మోహం, కావాలంటే అతను ఇంకో పెళ్లి చేసుకుంటాడు కానీ మీకు మాత్రం పెళ్లి చేయడు.
నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడు సూర్య.
సరే వదిలే, ఇప్పుడు అనవసరంగా ఆయన గురించి మాట్లాడుకోవడం ఎందుకులే, వెళ్ళి రెడీ అయ్యిరా.
నేను రెడీ అవ్వను.
నీకేమైనా బుర్ర పాడైందా ఏంటి? ఇంత మంచి సంబంధం మళ్ళీ రాదు.
నాకు అక్కర్లేదు, నాన్న తీసుకురాని ఏ సంబంధం కూడా నాకు అక్కర్లేదు.
అలా మొండిగా వాదించుకో, చెప్పిన మాట విను.
నేను ఎవరి మాట వినను. మన నాన్న బతుకున్నంత వరకు నువ్వు మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరమే లేదు. నా పెళ్లి సంగతి నీకు అనవసరం, నేను అదే చెప్పగలను.
వయసు వచ్చిన ఆడపిల్లలు ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
ఎవరు ఎలాగైనా మాట్లాడుకొని నీకు నేనేమైనా భారమయ్యానా చెప్పు చెప్పు. నాన్న ఇంతవరకు నన్ను ఒక్క మాట కూడా అనలేదు, మరి నీకెందుకు నా గురించి? ఆ చీర, ఆ పళ్ళు అన్నీ తీసుకెళ్లి బయటపడాయి, లేదంటే నేను మనిషిగా ప్రవర్తించను.
గీత, నేను చెప్పేది కాస్త విను, నేను నీ మంచికే చెప్తున్నాను.
ఏంట్రా ఏంటి చెప్పేది? నీకెప్పుడు చెప్పాను నేను పెళ్లి చేసుకుంటానని? ఊళ్ళో వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటున్నారు అని నువ్వు ఇలా పెళ్లి సంబంధాలు తీసుకొస్తావా?
గీత, నేను చెప్పేది
మర్యాదగా వెళ్ళిపో.
గీత, గీత, నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో.
వెళ్ళు వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళిపో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.